Welcome to N R Properties. Present మనకు తక్కువ బడ్జెట్లో కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మీకు ఒకే వీడియోలో ఒక ఎనిమిది ఇండిపెండెంట్ హౌసెస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. సో ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. ముప్పై ఐదు లక్షల నుండి అరవై లక్షల వరకు హైదరాబాద్లో తక్కువ ధరకే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తామండి. ఈ బడ్జెట్లో ఎవరైనా ఇల్లు కొనాలనుకునే వారికి ఈ హౌసెస్ చాలా బాగుంటాయి. సో ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది టూ బిహెచ్కే హౌస్ అండి. నూట పన్నెండు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిర్రండి. ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి ఈ ఇల్లుకు. So G plus one permission కూడా అవైలబుల్లో ఉన్నది. నియర్ బై మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, వరంగల్ హైవే కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి నూట పన్నెండు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఇల్లుకు. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. కేవలం ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ హౌస్ వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లి దగ్గర చౌదరిగూడ విలేజ్ నియర్ బై ఉంటుందండి. సో నియర్ బై మనకు Nalla Narasimha Reddy pharmacy college, Anurag university, Infosys, Genpact, అలాగే మూవీ థియేటర్స్, హాస్పిటల్స్ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఆల్రెడీ మేము ఈ హౌసెస్ షార్ట్ వీడియోలో కానీ ఫుల్ వీడియోస్ కానీ పెట్టామండి. సో ఎందుకంటే కొంతమంది చూడని వాళ్ళు ఈ లైవ్ ద్వారా మీరు చూస్తామని మేము డైరెక్ట్ మళ్ళీ ఒకసారి ఒకే వీడియోలో అన్ని హౌసెస్ గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. సో ఈ హౌస్ వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి టోటల్గా నార్త్ వెస్ట్ కార్నర్ ఉంటుందండి ఈ ఇల్లు ఇది. సో మనకు నార్త్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ఇల్లు కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో అలాగే హెచ్ఎండిఏ లేఅవుట్లో చేసిరండి. హెచ్ఎండిఏ అంటే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేస్తే. సో మనకు ఇది కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అరవై నాలుగు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు ఇది. సో నియర్ బై మనకు just one point five kilometer రేడియస్లో colleges ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. సో అలాగే మనకు స్కూల్స్ ఉన్నాయి. సో అలాగే మనకు two two and half kilometer రేడియస్లో ఇన్ఫోసిస్ ఉంది, జెన్ప్యాక్ ఉంది, ఔటర్ రింగ్ రోడ్ ఉంది. సో అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఇది. ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. సో అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి ఇల్లుకు దగ్గరలో. సో చిన్న ఫ్యామిలీకి ఇల్లు ఇల్లు కావాలనుకునే వారికి ఇల్లు చాలా బాగుంటుందండి. కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. ఇది వచ్చేసి టోటల్గా అరవై నాలుగు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. సో చాలా మంది తక్కువ బడ్జెట్లో ఇల్లులు అడుగుతున్నారండి, వాళ్ళ కోసం ఈ మేము పెట్టే ఈ ఇల్లులు చాలా యూజ్ అవుతాయండి. సో చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇల్లు రేట్ వచ్చేసి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో అరవై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తారండి. కార్నర్ బిట్ అండి ఇది, నార్త్ వెస్ట్ కార్నర్ ఉంటుంది. సో మనకు north side forty feet road ఉంటుంది, west side thirty feet road ఉంటుంది. సో సో ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే వరంగల్ హైవేకు దగ్గర అనురాగ్ యూనివర్సిటీ దగ్గర వెంకటాపూర్ విలేజ్ దగ్గరలో ఉంటుందండి. వరంగల్ హైవేకు టూ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో రేటు కూడా నెగోషియబుల్ ఉంటుందండి. సో మనకు నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. బేసిక్గా మార్కెట్ రేట్ కంటే ఈ ఫ్లాట్ చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి. సో ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు హైవేకు just hundred meters hundred meter డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో మనకు లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, చాలా డీ డీసెంట్ కాలనీలో ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి.
సో ఈ ఫ్లాట్కు ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, నైన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుందండి. సో మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో schools and colleges, hospital, shopping malls, movie theatres అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్కు దగ్గరలో. సో అలాగే మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. Twenty four by seven security, C C camera, car parking, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. So eleven years old apartment అండి. ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరన్నా తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలనుకునే వారికి ఇది చాలా బాగుంటుందండి. బేసిక్గా ఇంత దగ్గర హైవేకి ఇంత దగ్గరలో ఇలాంటి కాలనీలో ఇంత తక్కువ రేటుకు దొరకడం చాలా కష్టం అండి. సో టోటల్గా దీని డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇదండి. ఇది కూడా యాక్చువల్ మీకు ఫుల్ వీడియోలో కూడా చూపించానండి. సో మనకు ఇది వచ్చేసి ఎవరైనా కమర్షియల్గా ఒక షట్టర్ వేసుకునే వారికి ఇల్లు చాలా యూజ్ అవుతుందండి. బేసిక్గా ఇది వచ్చేసి యాభై ఒక్క గజంలో కన్స్ట్రక్షన్ చేస్తారండి. సో ఇది వచ్చేసి క్రాస్ ఉంటుందండి, రివర్స్ వి షేప్లో ఉంటుందండి హౌస్ వచ్చేసి. సో మనకు మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుందండి ఈ హౌస్ ఇది. సో మీకు ఒక్కసారి ఇది ఎట్లా ఉంటుందో మీకు క్లియర్గా డయాగ్రామ్ వేసి చూపిస్తాను. సో ఇట్లా ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి, ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒక షటర్ ఇచ్చారండి. సో అలాగే బ్యాక్ సైడ్ ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు. సో అలాగే ఇక్కడ స్టెప్స్ ఇచ్చారండి. స్టెప్స్ పక్కన ఇక్కడ మనకు ఒక సంప్ ఇచ్చారు, వాటర్ సంప్. ఇక్కడ బోర్ ఇచ్చారు. సో మనకు ఇటు సైడ్ నుంచి ఇక్కడ ఒక మూడు ఫీట్ల గల్లీ వదిలండి లోపలికి నడుచుకుంటూ వెళ్ళడానికి. సో ఇక్కడ షటర్ ఇచ్చారు. టోటల్గా ఇది రివర్స్ వి షేప్లో క్రాస్ ఉంటుందండి. మనం చూసుకోవచ్చు, మంచి రన్నింగ్ రోడ్ అండి. కమర్షియల్ ఏదైనా కిరాణా షాప్ కానీ ఇంకేది పెట్టుకున్నా కూడా చాలా బాగా నడుస్తుంది ఇది. రేటు కూడా నలభై ఒక్క లక్షలు చెప్తున్నారండి, రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనం లోన్ కూడా తీసుకోవచ్చండి దీనికి.
సో ఉప్పల్కు just one point seven kilometer రేడియస్లో ఉంటుందండి. జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కి చేరుకోవచ్చు అండి. ఇక్కడ నుండి ఉప్పల్ బస్ స్టాప్ కానీ, అలాగే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఉప్పల్ వెంకటేశ్వర టెంపుల్ దగ్గరలో ఉంటుందండి. సో ఇది దీని డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. సో అలాగే మనకు సో మనకు ఇక్కడ ఒక మూడు హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు. సో చూసుకోవచ్చు అండి. మనకు ఈ హౌస్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాండి, కన్ఫ్యూజ్ కాకుండా చూడండి. ఈ హౌస్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. సో ఈ హౌస్ కూడా థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఈ హౌస్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారండి ఈ హౌస్. సో మనకు ఇది వచ్చేసి సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్లో ఉంది. సో ఈ హౌస్ వచ్చేసి సెవెంటీ స్క్వేర్ యార్డ్లో ఉన్నది. ఇది వచ్చేసి ఎయిటీ స్క్వేర్ యార్డ్లో ఉన్నది. సో మీకు మూడు హౌసెస్ లైన్గా ఉంటాయండి, నార్త్ ఫేసింగ్లో ఉన్నాయండి. సో మనం ఇంతకుముందు చెప్పిన హౌస్ పక్కనే ఈ రెండు హౌసెస్ కూడా ఉంటాయి. నలభై లక్షలు ఒకటి, ముప్పై ఎనిమిది లక్షలు ఒకటి, ముప్పై ఎనిమిది లక్షలు ఒకటి. సో ఇలాంటి చిన్న ఇల్లు దొరకడం చాలా కష్టం అండి. సో మంచి లొకేషన్లో ఉంటుంది. ఇదే వెంచర్లో ఒక డెబ్బై ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి ఎట్ అ టైం. ఆల్రెడీ స్లాబులు పడ్డాయి, గోడలు కూడా ప్లాస్టింగ్ చేస్తున్నారండి. ఇంకొక టూ మంత్స్లో కంప్లీట్ అయిపోతుందండి ఆ సెవెంటీ హౌసెస్ కూడా. సో మనకు రెడీ టు ఆక్యుపై చేసుకోవడానికి ఉండొచ్చు. దగ్గరలో మనకు కిరాణా షాపులు అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో మనం కొనుక్కొని డైరెక్ట్ గృహప్రవేశం చేసుకొని ఉండొచ్చు అండి. దీంట్లో మనకు బోర్ ఉన్నది, సంప్ ఉన్నాయి, డ్రైనేజ్ అన్నీ ఉన్నాయండి, ఎవ్రీథింగ్ ఉన్నాయండి దీంట్లో. సో ఈ మూడు హౌసెస్ అండి నలభై లక్షల లోపు ఉన్నాయండి. రేట్లు ఇంకా తగ్గుతాయి, లోన్లు కూడా తీసుకోవచ్చు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ లోన్లు కూడా తీసుకోవచ్చు అండి ఈ హౌసెస్కు. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకునే వారికి ఇవి చాలా బాగుంటుందండి. సో అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి సో మనకు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హౌస్ అవైలబుల్లో ఉన్నదండి మనకు. సో మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా మేము చూపించామండి ఈ హౌసెస్. సో ఫస్ట్ ఒక హౌస్ వచ్చేసి సో ఈ హౌస్ వచ్చేసి ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. సో మనకు ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. మనకు ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. మీకు త్వరలో వీడియోస్ కూడా ఫుల్ వీడియోస్ కూడా మేము దాంట్లో పెడతాము. కేవలం నలభై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే మనకు ఇంకొక హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. డెబ్బై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుందండి. హౌస్ వచ్చేసి సెవెంటీ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. కేవలం నలభై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది ఇప్పుడు నేను చెప్పేదాన్ని న్యూ హౌసెస్ అండి ఇవి. సో అలాగే మనకు ఇంకొక హౌస్ వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. డెబ్బై గజాల్లో మూడు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చాలా మంచి డైమెన్షన్తో ఉంటాయి. కేవలం నలభై తొమ్మిది లక్షలకే ఒక సింగిల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారండి. సో మీకు ఇప్పుడు ఆల్రెడీ స్లాబులు పడ్డాయి, గోడలు కూడా ప్లాస్టింగ్ చేస్తున్నారండి. సో మేము ఫుల్ వీడియో కూడా పెడతామండి మేము మా ఛానల్లో. సో అది కూడా నలభై తొమ్మిది లక్షలు అండి. చిన్న బడ్జెట్ బడ్జెట్లో తీసుకునే వారికి ఈ హౌసెస్ అనేవి చాలా యూజ్ అవుతాయండి. సో ఇంకొకటి వచ్చేసి సెవెంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్ అండి. డెబ్బై నాలుగు గజాలు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. సో మీకు నెక్స్ట్ వీడియోలో ఈ తక్కువ బడ్జెట్ వీడియోలతో సహా మీ ముందుకు వస్తామండి.
సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తక్కువ బడ్జెట్లో ఎవరైనా ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. మన దగ్గర తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. హైవేకు దగ్గరలో ఉన్నాయి, విత్ లోన్ ఫెసిలిటీస్తో ఉన్నాయి. సో ఎవరైనా అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ ఎవరైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.